Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణ వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా వారు దేనిని ఎప్పుడూ తక్కువగా చూడరు, లేదా ఎవరిని తక్కువగా చూడకు, లేదా అతను ఆమెని ఎప్పుడూ తక్కువగా చూస్తాడు. ఈ విధంగా తక్కువగా చూడడం లేదా చులకనగా చూడడం, ఇలాంటి తెలుగు పదాలను ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా వారు దేనిని ఎప్పుడూ తక్కువగా చూడరు. వారు దేనిని ఎప్పుడూ తక్కువగా చూడరు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో they will never take anything for granted. They will never take anything for granted అని చెప్తూ ఉంటాము. అంటే వారు దేనిని ఎప్పుడూ తక్కువగా చూడరు. ఫర్ గ్రాంటెడ్ అంటే తక్కువగా చూడడం లేదా చులకనగా చూడడం, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. They will never take anything అంటే వారు దేనిని చూడరు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారిని తక్కువగా చూడకు. వారిని తక్కువగా చూడకు. ఇలా చెప్పడాన్ని don't take them for granted. Don't take them for granted అని చెప్తూ ఉంటాము. అంటే వారిని తక్కువగా చూడకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు నన్ను ఎందుకు తక్కువగా చూస్తున్నావు? నువ్వు నన్ను ఎందుకు తక్కువగా చూస్తున్నావు? ఇలా చెప్పడాన్ని why are you taking me for granted? Why are you taking me for granted అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు నన్ను ఎందుకు తక్కువగా చూస్తున్నావు, లేదా నువ్వు నన్ను దేనికి తక్కువగా చూస్తున్నావు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అతను ఆమెని ఎప్పుడూ తక్కువగా చూస్తాడు. అతను ఆమెని ఎప్పుడూ తక్కువగా చూస్తాడు. ఇలా చెప్పడాన్ని he always takes her for granted. He always takes her for granted అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె తన జాబ్ని తక్కువగా చూసింది. ఆమె తన జాబ్ని తక్కువగా చూసింది. ఇలా చెప్పడాన్ని she had taken her job for granted. She had taken her job for granted అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె తన జాబ్ని తక్కువగా చేసింది లేదా తక్కువగా చూసింది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నన్ను తక్కువగా చూడొద్దు. నన్ను తక్కువగా చూడొద్దు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత వారు చెప్పినప్పుడు కొని ఉండాల్సింది, లేదా వారు చెప్పినప్పుడు తిని ఉండాల్సింది.
లేదా వారు చెప్పినప్పుడు మాట్లాడి ఉండాల్సింది. ఈ విధంగా వారు చెప్పినప్పుడు ఇలా చేయాల్సింది లేదా అలా చేయాల్సింది, ఇలాంటి కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో కొన్ని ఎగ్జాంపుల్ తోటి చూసేద్దాం. ముందుగా వారు చెప్పినప్పుడు కొని ఉండాల్సింది. వారు చెప్పినప్పుడు కొని ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have bought it when they told you. You should have bought it when they told you అని చెప్తూ ఉంటాము. You should have bought it అంటే నువ్వు కొని ఉండాల్సింది. When they told you. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు చెప్పినప్పుడు విని ఉండాల్సింది. వారు చెప్పినప్పుడు విని ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have listened when they told you. You should have listened when they told you అని చెప్తూ ఉంటాము. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు. You should have listened అంటే నువ్వు విని ఉండాల్సింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు చెప్పినప్పుడు ఇచ్చి ఉండాల్సింది. వారు చెప్పినప్పుడు నువ్వు ఇచ్చి ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have given when they told you. You should have given when they told you అని చెప్తూ ఉంటాము. You should have given అంటే నువ్వు ఇచ్చి ఉండాల్సింది. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు చెప్పినప్పుడు నువ్వు చేసి ఉండాల్సింది. వారు నీకు చెప్పినప్పుడు నువ్వు చేసి ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have done it when they told you. You should have done it when they told you అని చెప్తూ ఉంటాము. అంటే వారు నీతో చెప్పినప్పుడు నువ్వు అది చేసి ఉండాల్సింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు నీకు చెప్పినప్పుడు నువ్వు తిని ఉండాల్సింది. వారు చెప్పినప్పుడు నువ్వు తిని ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have eaten when they told you. You should have eaten when they told you అని చెప్తూ ఉంటాము. You should have eaten అంటే నువ్వు తిని ఉండాల్సింది. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు నీకు చెప్పినప్పుడు మాట్లాడి ఉండాల్సింది. వారు నీకు చెప్పినప్పుడు మాట్లాడి ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have spoken when they told you. You should have spoken when they told you అని చెప్తూ ఉంటాము. You should have spoken అంటే నువ్వు మాట్లాడి ఉండాల్సింది. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారు నీకు చెప్పినప్పుడు వెళ్ళి ఉండాల్సింది. వారు నీకు చెప్పినప్పుడు వెళ్ళి ఉండాల్సింది. ఇలా చెప్పడాన్ని You should have gone when they told you. You should have gone when they told you అని చెప్తూ ఉంటాము. You should have gone అంటే నువ్వు వెళ్ళి ఉండాల్సింది. When they told you అంటే వారు నీకు చెప్పినప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. వారు చెప్పినప్పుడు నువ్వు కూర్చొని ఉండాల్సింది. వారు చెప్పినప్పుడు కూర్చొని ఉండాల్సింది.
ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత మీరు ఇంకా తినలేదా, లేదా అతను ఇంకా మాట్లాడలేదా, లేదా నువ్వు ఇంకా పడుకోలేదా. ఈ విధంగా ఇంకా ఇంకా అని తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఆమె ఇంకా చేయలేదా, ఆమె ఇంకా చేయలేదా ఇలా చెప్పడాన్ని hasn't she done it yet, hasn't she done it yet అని చెప్తూ ఉంటాము. ఇక్కడ ఆమె అని చెప్తున్నాం కాబట్టి హ్యాజ్ అని యూజ్ చేస్తున్నాము. చేయలేదా అంటున్నాం కాబట్టి హ్యాజెంట్, హ్యాజెంట్ అని చెప్తున్నాము. హ్యాజెంట్ she done it అంటే ఆమె చేయలేదా అని. యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంకా తినలేదా, మీరు ఇంకా తినలేదా ఇలా చెప్పడాన్ని haven't you eaten yet, haven't you eaten yet అని చెప్తూ ఉంటాము. హ్యావెంట్ you eaten అంటే మీరు తినలేదా, యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు అని చెప్తున్నాం కాబట్టి హ్యావ్ అని యూజ్ చేస్తున్నాము. అదేవిధంగా వారు ఇంకా పాడలేదా, వారు ఇంకా పాడలేదా ఇలా చెప్పడాన్ని haven't they sung yet, haven't they sung yet అని చెప్తూ ఉంటాము. హ్యావెంట్ they సంగ్ అంటే వారు పాడలేదా, యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు ఇంకా పడుకోలేదా, నువ్వు ఇంకా పడుకోలేదా ఇలా చెప్పడాన్ని haven't you slept yet, haven't you slept yet అని చెప్తూ ఉంటాము. హ్యావెంట్ you slept అంటే నువ్వు పడుకోలేదా, యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతను ఇంకా మాట్లాడలేదా, అతను ఇంకా మాట్లాడలేదా ఇలా చెప్పడాన్ని hasn't he spoken yet, hasn't he spoken yet అని చెప్తూ ఉన్నాము. ఇక్కడ అతను అని చెప్పాము కాబట్టి ఇక్కడ హ్యాజ్ అని యూజ్ చేస్తున్నాము. అదే నువ్వు అని చెప్పాము అంటే హెల్పింగ్ వెర్బ్ have అని యూజ్ చేస్తాము. హ్యాజంట్ he spoken yet అంటే అతను ఇంకా మాట్లాడలేదా అని. అదేవిధంగా ఆమె ఇంకా రాయలేదా, ఆమె ఇంకా రాయలేదా ఇలా చెప్పడాన్ని hasn't she written yet, hasn't she written yet అని చెప్తూ ఉంటాము. హ్యాజంట్ she written అంటే ఆమె రాయలేదా అని, యెట్ అంటే ఇంకా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను ఇంకా ఇవ్వలేదా, అతను ఇంకా ఇవ్వలేదా ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.